పంతొమ్మిది వందల ఇరవై ఆరులో హ్యూగ్ టర్లెట్ పర్వతపు ఉత్తర ముఖాన్ని అధ్యయనం చేసి ఆరు వేల అడుగుల ఎత్తున శిఖరాగ్రహం ఎక్కడం చాలా కష్టతరమైనదని తీర్మానించారని చెబుతారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో హెర్బర్ట్ టీచీ గుర్లా అని ఆయన మాంధాత పర్వతాన్ని అధిరోహించే ప్రయత్నం చేస్తూ కైలాస పర్వతాన్ని ఎక్కగలమా అని గారికి చెందిన ఒక కార్బన్ వ్యక్తిగా అడగగా, ఆ కార్బన్ వ్యక్తి పూర్తిగా పాపరహితమైన వ్యక్తులు మాత్రమే కైలాస పర్వతాన్ని ఎక్కగలరు, అలాంటి వ్యక్తులు ఈ ఏటవాలు హిమకుడ్యాలను ప్రయాసపడి ఎక్కనవసరం లేదు, ఒక పక్షిలాగా మారి శిఖరాగ్రహానికి ఎగలగలరని సమాధానం ఇచ్చారని చెబుతారు. ఇది చూసే పంతొమ్మిది వందల ఎనభై దశకం మధ్యలో చైనా ప్రభుత్వం ఇటలీకి చెందిన ప్రఖ్యాత పర్వతారోహకుడైన రైన్ హెల్డ్ మోస్నర్ కు ఈ పర్వతాన్ని అధిరోహించేందుకు అవకాశం ఇచ్చింది. కానీ ఆయన దాన్ని తిరస్కరించారని చెబుతారు. రెండు వేల ఒకటిలో చైనా ఒక స్పానిష్ పర్వతారోహణ బృందానికి కైలాస పర్వతాన్ని అధిరోహించేందుకు అనుమతిచ్చింది. కానీ అంతర్జాతీయ అభ్యంతరాలకు తలొగ్గి పర్వతారోహణ ప్రయత్నాలన్నింటినీ నిషేధించేందుకు చైనా నిర్ణయించింది. ఆ తర్వాత చైనా, భారత్, నేపాల్ ప్రభుత్వాలు ఈ కైలాస పర్వతం ఎక్కరాదని అనధికార నిషేధాన్ని ప్రవేశపెట్టాయి. ఇక కైలాస పర్వతం చుట్టూ తిరిగితే పాపాలు అన్ని కడిగేసుకోవచ్చు అన్నది ఆధ్యాత్మిక విశ్వాసం. అది ఏకంగా యాభై రెండు కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఇది ప్రపంచంలోనే సెంటర్ పాయింట్ లో కైలాస పర్వతం ఉంది. బ్రహ్మపుత్ర సహా మన దేశంలో పారే నదులు అన్నిటికీ కైలాస పర్వతమే స్టార్టింగ్ పాయింట్ అని చెబుతారు. మానస సరోవరంలో మంచినీరు ఉంటే పక్కనే ఉన్న రకస్థల్లో ఉప్పు నీరు ఉంటుంది. ఇది ఎంత విడ్డూరమో అని కూడా అంటారంట. ఇక కైలాస పర్వతం మన భారతీయ ధర్మంలో ఇతిహాసాల్లో ఉంది. ఎన్నో వేల ఏళ్ల చరిత్ర అని చెప్పుకునే అనేక మతాల కంటే ముందే కైలాస పర్వతం దాని వెనక ధర్మం ఉన్నాయని చెప్పక తప్పదు. ఆకాశ దేవత నివసించే స్థలం అని నమ్మేవారు ఉన్నారు. జైనిజంలో అష్టపాద అని ఈ పర్వతాన్ని పిలుస్తారు. దేవుడు అక్కడ ఉంటాడు అన్నది మాత్రం అన్ని మతాలు అంగీకరించే అసలు వాస్తవంగా చూడాల్సిందే. అన్ని మతాలు అంగీకరించే అసలు వాస్తవంగా చూడాల్సిందే. కైలాష్ ప్రజలు వారంతా మహాదేవ్ పేరుతో కైలాస పర్వతం మీద ఉన్న శివుడిని కొలుస్తారు. కైలాష్ ప్రజలు ఉత్తర పాకిస్తాన్లోని హిందూ కుష్ పర్వతాలలో, ముఖ్యంగా కలాష లోయలలో నివసించే ఒక స్వదేశీ సమూహంగా ఉంటారు. వారు తమ ప్రత్యేకమైన సంస్కృతి, సాంప్రదాయాలు, విభిన్న భాషకు ప్రసిద్ధి చెందారు. ఇక చుట్టుపక్కల పాకిస్తాన్ జనాభా నుండి భిన్నంగా ఉంటుంది. కైలాష్ ప్రజలు వారి ప్రత్యేకమైన శరీరకర లక్షణాలకు కూడా ప్రసిద్ధి చెందుతారని చెబుతారు. వీరంతా వేదాల నాటి నుంచి ఉన్న దేవుళ్లను కొలవడమే కాదు, కైలాస పర్వతం మీద శివుడిని ఆరాధిస్తారు. ఈ పర్వతం గురించి తెలుసుకోవాలంటే ఎవరో చెప్పారని కాదు, ఎవరో ఏదో పరిశోధిస్తున్నారని కాదు, ఇది మన ధర్మం, ఇది మన చరిత్ర అని దీని గురించి ప్రతి భారతీయుడు తెలుసుకోవాలి. హిందూ మతంలో ఇది శివుని నివాసంగా, శాశ్వత ఆనందానికి నిలయంగా కైలాస పర్వతం భావిస్తారు. ఎవరని చెప్పినా కూడా ఇది ఎప్పటికీ ఒక అద్భుతమే.